ముందుగా మన జంగీ ఫార్మింగ్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఆర్మూర్లో the best deluxe quality అండి. మనం చూసుకున్నట్టయితే 11,300 రూపాయలు వేశారు. 11,300 రూపాయలు వేశారు. సూపర్ డీలక్స్లు ఇవి మనం చూసుకోవచ్చు. ఈరోజు ఆదివారం 4వ తారీఖు 2025 మే నెల. తేజాలు వచ్చేసరికి 12,950 రూపాయలు వేశారు. 12,950 రూపాయలు. ఈ నాటు వెరైటీలు అండి. సూపర్ డీలక్స్లు మనం చూసుకోవచ్చు. 13,100 వేశారు. సూపర్ డీలక్స్లు 13,100 వేశారు. దీని పక్కన క్వాలిటీ కూడా అలాంటి క్వాలిటీయే మనం చూసుకోవచ్చు. 13,100 వేశారు నాటు వెరైటీలు 334లు.
తేజ
ఇది వచ్చేసరికి అండి బెస్ట్ క్వాలిటీయా?
Best plus 13,700.
best plus మనం 13,750 అండి. తేజ మనం చూసుకోవచ్చు 13,700. తేజాలలో బెస్ట్ క్వాలిటీ అంటే సూపర్ డీలక్స్లే కదా. సూపర్ డీలక్స్లు 13,700. ఇది వచ్చేసరికి సూపర్ డీలక్స్లు అండి. 14,500 వేశారు. The top rate ఈరోజు మనం చూసుకున్నాం.
గణపతి ఏసీ అని పెట్టుకో.
మనం ఎందుకు లేపేర్లే.
ఏం కాదు పెట్టు, ఏం కాదు పెట్టు.
14,500 వేశారండి. చూసుకోవచ్చు.
తేజ డీలక్స్
తేజ సూపర్ డీలక్స్.
Best plus
ఇది వచ్చేసరికి 26 అండి. మనం చూసుకోవచ్చు.
450.
11,450
36 బ్యాగ్
ఏసీ 11,450 2626 అండి. ఇదే 14,500 వేసిన వెరైటీ మనం చూసుకోవచ్చు. 14,500 వేసిన వెరైటీ క్వాలిటీ సూపర్గా ఉంది. 14,250.